హలో అండి, ఈరోజైతే నేను వెన్న కాస్తున్నాను, సారీ నెయ్యి కాస్తున్నాను. సో ఇప్పుడు ఈవినింగ్ టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయ్యిందండి evening. So most of the time నేను ఇలా ఈవినింగ్ అయితే ప్లాన్ చేసుకుంటానండి, నెయ్యి కాయడం కానీ ఇలాంటి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఏదైనా ఉంది అంటే ఈవినింగ్ ప్లాన్ చేసుకుంటాను. సో that మనకి రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఇంటికి రావడం, సో ఇలాంటి టెన్షన్స్ ఏమీ ఉండవు కదా ఈవినింగ్ అయితే. సో ఫస్ట్ అయితే ఇలా మిక్సర్ బౌల్లోకి అయితే మొత్తం ఈ మీగడని అంతటిని తీసేసుకుంటున్నాను. సో నేను ఎప్పుడు మీగడ చేసినా నాకు ఒకటే అనిపిస్తుందండి, ఇలా మిక్సీస్ ఇవన్నీ మనకి రావడం అనేది చాలా అదృష్టం కదా గైస్. యాక్చువల్గా పాత ఓల్డెన్ డేస్లో అయితే కవ్యం కవ్వం యూస్ చేసేవాళ్ళు. అఫ్ కోర్స్ మనకి హెల్త్ వైజ్ అయితే మంచిదండి, మంచి ఎక్సర్సైజే కాదన్ను. బట్ ఇప్పుడు ప్రజెంట్ అంటే అంత టైం మనకి ఉండట్లేదు కదా. సో ఒక ఒక గంట రెండు గంటలు అలానే వెన్న చేయడానికి అంటే మనకి అంత టైం ఎట్లా సరిపోతుంది చెప్పండి. సో వన్ మినిట్లో మనకి వెన్న అయితే వచ్చేసింది ఫ్రెష్గా. చూడండి ఎంత బాగుందో అసలు. అలానే మన ఒక వన్ వీక్ ముందు చేసి పెట్టుకున్న వెన్న కూడా ఉందండి, అది కూడా నేను బయట పెట్టేశాను ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి. అండ్ ఇందులో కొంచెం మజ్జిగ వస్తుంది కదండి, అదైతే నేను డాగ్స్కి తీసాను. యాక్చువల్గా ఇక్కడ ఒక డాగ్ పిల్లల్ని పెట్టిందండి. సో అది చాలా వీక్గా ఉంది. వాటికి ఇలాంటి మజ్జిగ ఇలాంటివి ఇచ్చామనుకోండి, వాటి పిల్లలు కూడా పాపం సర్వైవ్ అవుతాయి కదా. చాలా ఫ్రెష్గా ఉందండి మజ్జిగ, చాలా కమ్మగా ఉంది. నేను ఫస్ట్ నేనైతే టేస్ట్ చేసిన తర్వాతే దానికి బౌల్లోకి అయితే తీసాను గాయస్. అండ్ చూడండి అవన్నీ ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ప్రతిరోజు ఇలాంటి సీనరీస్ మనం చూస్తే మనకి చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది కదండి. చూడండి వాటికి ఎంత హ్యాపీగా అవి ఆడుకుంటున్నాయో. మీకు కెమెరాలో కరెక్ట్గా క్యాప్చర్ అవ్వట్లేదు కానీ మామూలుగా చూస్తే కనుక మనకి ఇలాంటి మూమెంట్స్ చాలా బాగుంటాయి ఈవినింగ్ చూడడానికి. అండ్ చూసారా ఇవి బయటకు వచ్చేస్తున్నాయి, ఏదో పెట్టాలి ఫుడ్ ఏదో పెడుతున్నారని చెప్పి ఎలా వచ్చేస్తున్నాయో చూడండి. అండ్ నెయ్యి అయితే పెట్టేశాను గాయస్. సో కొంచెం ఇలాగా వైడ్గా ఉన్న ఒక కంటైనర్లోకి అయితే నేను తీసుకున్నాను, సో that మనకి తొందరగా పొంగకుండా ఉంటుంది కదా. అండ్ అలా ఒక్క హాఫ్ అన్ అవర్ కూడా కాదండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా వదిలేస్తే ఫైనల్గా మనకి నెయ్యి అనేది eighty to ninety percent ready అయిపోయింది గైస్. నాకు తెలిసి ఇంకొక టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే కనుక మనకి పర్ఫెక్ట్గా నెయ్యి రెడీ అయిపోతుంది.
చూసారా నెయ్యి ఎంత బాగుందో. సో నేనైతే దీన్ని ఇలాగ ఒక టీ స్టే టీ దాంట్లో తీసేసుకున్నాను. అండ్ అది కంప్లీట్గా చల్లారిపోయిన తరువాత మళ్ళీ ఇంకొక స్టెయినర్ యూజ్ చేసి ఇలాగ నీట్గా ఇందులోకి వేసేసుకుంటున్నా. అంటే నేను డబల్ టైమ్స్ నేను స్ట్రెయిన్ అనేది చేస్తాను గైస్. సో that మనకి మైన్యూట్ ఇలా మైన్యూట్ గ్రాన్యూల్స్ ఏమైనా ఉన్నా కూడా మనకి నెయ్యిలోకి రాకుండా ఉంటాయన్నమాట. ఫస్ట్ టైం అయితే పెద్దది యూజ్ చేస్తాను, సెకండ్ టైం అయితే టీ స్ట్రైనర్ యూజ్ చేసేస్తాను. అండ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా నెయ్యి అనేది రెడీ అయిపోయిందో. ఇది ఇప్పుడు చక్కగా మనం స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగుంటుంది. అండ్ చూడండి మా బుజ్జులు ఇద్దరు కూడా చక్కగా పడుకుని పోయాయండి. ఈరోజు నెయ్యి చేశాను కదా, కొంచెం లేట్ అయ్యింది, వాటికైతే పడుకునే టైం అయిపోయిందండి. చూడండి ఇలా గేట్ తీసానంటే ఎంత స్లోగా తీసినా అవి డిస్టర్బ్ అయిపోతాయి. అండ్ మీకు తెలిసిందే కదా, నెయ్యి అంటూ మనం మొదలు పెట్టామంటే ఇంక ఎన్ని వెసల్స్ వచ్చేస్తాయంటే. సో నేనైతే డిష్ వాషర్లో అయితే పెట్టేశాను గైస్ అన్నీ. ఇది వచ్చేసి నెక్స్ట్ డేకి నేను దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. చూడండి చక్కగా దొండకాయలు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ ఈలోపు మనం గార్లిక్ ఎందులోకి వేసుకున్నా మంచి టేస్ట్ ఉంటుంది కదండి. సో చక్కగా గార్లిక్ అనేది పీల్ చేసేస్తున్నాను దొండకాయ వేపుల్లోకి. చక్కగా ఇలాగా మనకి కిచెన్లోకి, యూటిలిటీ ఏరియాస్లోకి ఎప్పుడు ఇలా ఎండ వస్తూ ఉంటే నాకు చాలా నచ్చుతుంది గైస్. మరి మీకు ఎలా ఉంటుందో ఒకసారి నాకు చెప్పండి. అంటే ఎండ అంటే మరీ ఓవర్గా కూడా రాదు గైస్, మనకి ఇలా చక్కగా చేతుల వరకు, అంటే మనం ఏదైనా ప్రిపేర్ చేసుకుంటుంటే అలా ఫుడ్ తగిలేంత వరకు, విండో సైడ్ వరకు కూడా చక్కగా ఇలాగా మనకి సన్ రైస్ అనేవి పడుతూ ఉంటాయి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నేనైతే ఇవన్నీ కూడా పీల్ చేసేసుకుంటున్నాను. పక్కన నుంచి మా బుజ్జి మా బుజ్జులు ఉన్నాయి కదా, బుజ్జి ర్యాట్స్ అయితే నేను ఎప్పుడు వదిలేస్తానా అని చెప్పేసి వాటిని పట్టుకొని కొరికేస్తున్నాయండి. అసలు ఆ కేజీని పట్టుకొని రెండు కూడా కొరికేస్తున్నాయి, ఎప్పుడు తీస్తానా ఎప్పుడు తీస్తానా అని చెప్పేసి. చూడండి వీటికి చిన్న బిస్కెట్ అయితే వేశాను, మీరు అబ్జర్వ్ చేయండి గైస్, చక్కగా తీసేసుకుంటాయి. తిన్ తిన్ తిను. అది చాలా బిజీ ఉందండి, ఏదో చేస్తుంది అది అక్కడ యాక్చువల్లీ.
అదిగోండి చూసారా, అది ఏదో అనుకుంది గైస్. యాక్చువల్లీ బిస్కెట్ పెడుతున్నానని అది అబ్జర్వ్ చేయలేదు. వీటికైతే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టమండి వీటికి. రెండు కూడా చాలా ఇష్టంగా తినేస్తాయి ఇలాంటివన్నీ. మేము తినే ప్రతి ఫుడ్ కూడా వీటికి అలవాటు ఉందండి. ఈవెన్ మనం అన్నం తింటాం కదా, ఆ బియ్యం సారీ ఉడికించిన అన్నాన్ని కూడా కొంచెం లైట్గా కర్రీ అనేది చాలా లైట్గా కలిపేసి జస్ట్ ఒక్క రెండు మెతుకులు వేసామనుకోండి ఎంత చక్కగా తింటాయో. అండ్ దొండకాయ వేపుడు మ్యాక్సిమం అయిపోయిందండి. ఫైనల్గా గార్లిక్ కూడా వేసేసి కొంతసేపు ఫ్రై చేసేసి ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నామనుకోండి, పర్ఫెక్ట్గా దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ మధ్య కార్తీక మాసం కదండి, సో నాన్ వెజ్ అయితే చాలా వరకు తగ్గించాము. అండ్ ఎందుకో తెలియదు గాయస్, వెజ్ అంటే ఎందుకో కొంచెం ఇష్టం పెరిగింది ఈ కార్తీక మాసం వల్ల. అండ్ అందులో కొంచెం పల్లీ పొడి ఇంకా నువ్వుల పొడి ఉంటుంది కదా, సో అదైతే వేసేసుకున్నానండి. కంప్లీట్గా పొడి మొత్తం అయిపోయింది. సో ఇప్పుడైతే చెయ్యాలి గైస్ అది కూడా నేను. ఫైనల్గా కొంచెం కారం అన్నమాట. ఇవన్నీ వేసేసుకున్నాం అనుకోండి రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ పొడి వేయడం వల్ల మనకి రైస్లోకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. అది పప్పుల పొడి వేయలేదనుకోండి మనకి కొంచెం చారు కానీ పప్పుచారు కానీ ఉండవలసి వస్తుంది. సో ఇలాంటివి ఉంటే మనకి రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఆహా, చూసారా అసలు సన్ రైజ్ ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇప్పుడు టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అయ్యిందండి మార్నింగ్. సో చక్కగా ఇదంతా కూడా నేను ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకుని ఇవన్నీ కూడా డిష్ వాషర్లో ప్లేస్ చేసేసుకుంటాను. ఒకవేళ వెజల్స్ ఎక్కువ ఉండి డిష్ వాషర్ ఫుల్ అయిపోయింది అనుకోండి, ఒకసారి ఆన్ చేసేస్తాను అనమాట. లేదు అంత లేవు అనుకుంటే అన్నీ కలిపి ఈవినింగ్ ఒకేసారి ఆన్ చేస్తాను. మోస్ట్ ఆఫ్ the times నాకు ఈ రోజుకి ఒకసారి డిష్ వాషర్ సరిపోతుందండి. అండ్ అందులో కొద్దిగా ఎగ్స్ కూడా నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. సో అవి కూడా వలిచేసుకుని దీనిపైన అయితే పెట్టేసుకుంటున్నాను గాయస్. ఇలా కొంచెం హెల్తీగా టేస్టీగా మనం మీల్స్ అనేవి ప్లాన్ చేసుకుంటే మనకి డే పర్ఫెక్ట్గా అయిపోతుంది. అంతే, ఇప్పుడు ఇది క్లోజ్ చేసేసుకుందాము. అండ్ మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం గాయస్.
అండ్ చెప్పాను కదండి పప్పుల పొడి అయిపోయిందని చెప్పి. సో ఇంకొకసారి పప్పుల పొడి చేసేసుకుందామని ఫస్ట్ అయితే నేను అంటే టూ రెసిపీస్ కింద ప్లాన్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నువ్వులు ఇంకా అవిసె గింజలు ఉంటాయి కదా, అవి కొంచెం నెయ్యి అండి, చాలా తక్కువ. నిన్న చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి, చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి పేరుకుపోయిందో, అంత బాగుందో గైస్. అసలు ఇంట్లో చేసుకుందంటే ఖచ్చితంగా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అలానే పల్లీలను కూడా కొంచెం వేపేసుకున్నాను గైస్. చూడండి పల్లీలు, కొద్దిగా నువ్వులు, అలానే అవిసె గింజలు, ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. అలానే నేను కొంచెము నువ్వులు ఉండలు ఉంటాయి కదా, వాటికి కూడా కొద్దిగా నువ్వులు పక్కకు తీసేసుకుని అవి కూడా ఫ్రై చేసేసుకున్నాను. అంటే రెండు చేస్తున్నానండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో. పప్పుల పొడి అలాగే నువ్వులుండలు చేస్తున్నాను అనమాట. సో పప్పుల పొడిలోకి ఇవన్నీ వేసేసుకున్నాను కదా, అందులో కొంచెం గార్లిక్, అలానే కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఇవన్నీ కూడా వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే పప్పుల పొడి రెడీ అయిపోతుందండి. చాలామంది ఏం చేస్తారంటే ఇందులో మనం డ్రై రెడ్ చిల్లీస్ వేస్తారు, ఎండుమిరపకాయలు వేస్తారు. మనం డైరెక్ట్గా కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. అంటే కొన్ని ఎండుమిరపకాయలు కారం ఎక్కువ ఉంటే కొన్ని తక్కువ ఉంటాయి. అలా కాకుండా మనం డైరెక్ట్గా కారం వేసుకుంటే మనం ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే నేను ఒక గ్లాస్ జార్లోకి అయితే తీసేస్తున్నాను. ఆ తరువాత అదే ప్యాన్లో నువ్వుల పొడి కూడా సారీ నువ్వులుండలు కూడా చేసేసుకుంటున్నాను. నువ్వులుండలు ఏమీ లేదండి, నువ్వుల్ని చక్కగా కొంచెం నెయ్యి వేసేసి బాగా రోస్ట్ చేసేసి అది మిక్సర్ జార్లో వేసేసుకుని తగినంత బెల్లం వేసేసుకుని కలిపేసుకుంటే నువ్వులుండలు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి నువ్వులు మనకి బ్రౌన్ కలర్లో అయితే చక్కగా వేగిపోయాయి. ఇందులో బెల్లం పొడి ఉంటుంది కదా, అది తగినంత బెల్లం పొడి అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోకండి, మీడియంగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఇది బాగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా కలిపితే ఉండలా అయిపోతుందన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి ఉండవుతుందో. చాలా ఈజీ ఐటమ్ అండి. ప్రతిరోజు కాకపోయినా రెగ్యులర్గా కొంచెం చేసి పెడుతూ ఉంటే మనకి బోన్స్కి చాలా మంచిది. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కూడా పర్టికులర్గా నువ్వులు తినాలి అంటే అవ్వదు కాబట్టి ఇలా ఉండలు చేసి పెడితే కొంచెం టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. నేనైతే ఇవన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదండి, అసలు ఒక్క రోజులో మనం ఎన్ని వెరైటీస్ చేస్తున్నాం గైస్. అసలు నన్ను అడిగితే హోమ్ మేకర్కి చాలా పేషెన్స్ కావాలి. ఎందుకంటే ఇవన్నీ చెయ్యాలి కదండి, ఇవన్నీ చెయ్యాలి. అండ్ ఎండ్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. నేనైతే లాండ్రీ వేసాను, అవన్నీ కూడా ఇప్పుడు తీసుకోవాలి.
సో నేనైతే కొంచెం లంచ్ సర్వ్ చేసేసుకుంటున్నాను గైస్, చాలా ఆకలిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి లేట్ అయ్యిందండి, వన్ అరౌండ్ వన్ అయ్యింది. సో కొంచెం ఫుడ్ తినేసిన తర్వాత లాండ్రీ అది కూడా చూసుకోవాలన్నమాట, బట్టలు అవి తెచ్చుకోవాలి. సో చక్కగా వేడి వేడి అన్నం. నా రెసిపీస్ మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటే తెలిసింది కదండి. <coughs> సారీ, ఖచ్చితంగా వేడి వేడిగా ఉండాలండి అన్నం, పొగలు రావాలి. చూసారా ఎలా వస్తున్నాయో పక్క నుంచి. సో అంత వేడిగా ఉన్న అన్నంలో చక్కగా ఇలా దొండకాయ వేపుడు కలుపుకొని తింటే ఆహా చాలా బాగుంటుంది గైస్. చక్కగా ఎగ్తో సర్వ్ చేసుకొని తింటే మంచి థాలీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్ లంచ్. మనం అందులో పప్పుల పొడి వేయడం వల్ల కమ్మగా ఉంటుంది. అండ్ చూసారా ఇలా కలిపినప్పుడు మనకి ఆ ఉప్పు కారం అనేది రైస్కి పడుతుందన్నమాట. సో నేనైతే నా లంచ్ని అయితే ఎంజాయ్ చేసేస్తాను గాయస్. మీరు కూడా ఈసారి ఇలాంటి ఫ్రైస్లోకి పప్పుడు పొడి పప్పుల పొడిని ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను కూడా ఈ మధ్యనే రెగ్యులర్గా ఇలాంటివి యాడ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను గైస్. అండ్ నెక్స్ట్ డే మేము విజయవాడ వెళ్ళామండి. అండ్ మీకు తెలిసిందే కదా, ఓవర్గా అయితే నేను ఎందుకో షూట్ చేయను. సో కొంచెం సూప్ ఇవన్నీ తీసుకున్నాము. అండ్ డిజర్ట్ ఒకటి ట్రై చేసాం గైస్, చాలా బాగుండింది. దీని పేరు కూడా నేను మర్చిపోయాను, సో సారీ. ఈసారి మా అబ్బాయిని అడిగి చెప్తాను, బట్ పర్ఫెక్ట్ ఉందండి ఈ డిజర్ట్. అలాగే నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.